కష్టపడినప్పుడు మా దగ్గర ఈ రూపాయి మొత్తం చచ్చిపోతున్నారు. మందు కోసం ప్రతి ప్రతి ప్రజలు చచ్చిపోతున్నారు. ఆయన పచ్చి మందు ఇచ్చాడు జగను. ఆయన పెద్ద కొచ్చినా కూడా ఈ దేశం వెళ్ళాడు. మా చంద్రబాబు నాయుడుకి వెళ్తే ఆ రూపాయి 3 గ్యాసులు ఉచితంగా ఇస్తున్నాడు, క్వార్టర్ కూడా ఉచితంగా ఇస్తానని చెప్పాడు. ఆయన ఏం చేసి జగను, ఆయన ఆడు పెళ్లి చేసుకుని కొంచెం నా కొడుకు చచ్చిపోయిన నా కొడుకు ఏదైనా మాట్లాడు. ఆయనకి మా చంద్రబాబు నాయుడు వెళ్తే 6 రూపాయలు క్వార్టర్ చెప్పాడు. ఆయనకి వెళ్తే మరి 3 గ్యాసులు ఉచితం పి అని చెప్పాడు.
ముందు పరిస్థితి ఎలా ఉంది?
ముందంటే మా బాపట్లో ప్రతి వాళ్ళు తాగి నా కొడుకులు మొత్తం.
మందు మా ఊళ్ళో ముగ్గురు మా ఊర్లో ముగ్గురు పోయారు. మాది కొడితినా అండి, మాది కొడుతున్నాము, కొడుతున్న ముగ్గురు పోయారండి మా ఊర్లో. మేము ఎస్టీ కాస్ట్, మేము మా ఊర్లో ముగ్గురు పోయారండి ముందుకి.
మాకు గతంలో ఏ ప్రభుత్వం అయినా కానీ మమ్మల్ని బయటికి తీసుకొచ్చి మమ్మల్ని ఆదుకున్న యొక్క మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు.
అది
వికలాంగులకి ఒక చేయూతం ఇచ్చి, బళ్ళు ఇచ్చి, వికలాంగులు వాళ్ళ యొక్క ఆత్మస్థైర్యంతో బతకగలగరని నిరూపించినటువంటి మహానుభావుడు మా ముఖ్యమంత్రి గారు అయినటువంటి, అప్పుడు ఆ రోజుల్లో ముఖ్యమంత్రి గారు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు రాబోయే రోజుల్లో మా లాంటి వికలాంగులకు కూడా చేయూతం ఇచ్చి ఆదుకుంటారని చాలా చాలా మనస్ఫూర్తిగా మేము భావిస్తున్నాము. చీపు లిక్కర్ అనేది చాలా సామాన్యులకు కూడా చాలా ప్రాణ సంకటంగా ఉంది. ఈ చీపు లిక్కర్ అని కూడా తీసేసి మంచి మందునే, మందు తీసే దాంట్లో లేదు, మంచి మందు ఆరోగ్యకరమైనటువంటి మందును ఉపయోగించి ప్రజల జీవితాలు కాపాడతారని మేము భావిస్తున్నాం.
ఏముందంటే మొత్తం మందులే. మందు తాగడం కన్నా పురుగుల మందు తాగడం మంచిది నాకు తెలిసి. ఆ మందు తాగి బతకడం, పురుగు మందు తాగి చచ్చిపోవడం ఒకరితో సరిపోయిద్ది. ఆ మందు అమ్మో ఏం మందు, ఏంది బూమ్ బూమా? ఆ బూమ్ బూమ్ లేందో, ఆ బిడీజేం పేరు ఏందో, వరల్డ్ కప్ప, వరల్డ్ కప్ ఏ దేశానికి వరల్డ్ కప్ అది? ఆంధ్రప్రదేశ్. అంతా వేస్ట్ అవన్నీ.
సింగిల్ సింహం సింగిల్గా వచ్చిందంటే అదే ఇప్పుడు చెప్తున్నారు కదా, దొంగ ఒక్కడే వస్తారు, పట్టుకోవడానికి జనం ఎక్కువ మంది వస్తారు కాబట్టి మనం అలా వచ్చేసాం అంతే. ఒక మాటలో చెప్పేశానండి.
లిక్కర్ మీద మీ స్పందన?
లిక్కర్ అసలు మనకి ఇక్కడ మందు అనేది ప్రసక్తే లేదండి. మన పార్టీకి మందు అనేది ఎప్పుడూ లేదు. నామినేషన్లో కానీ, నామినేషన్ వేసేటప్పుడు కానీ ఎప్పుడైనా సరే మనం మందు అనేది పెట్టరు. మనం అది మన స్వచ్ఛందంగా వస్తున్నాం అక్కడ కూడా, అంతేగాని మందు అనేది ఏం, లిక్కర్ అనేది ఏం లేదు.
సిగరెట్లు.
లిక్కర్ అంటే ఇప్పుడు చూడండి, మా ఫ్రెండ్సే చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఈ మందు తాగి పిచ్చోళ్ళు అయిపోతున్నారు. మైండ్ ఏం చేయాలో ఏందనేది అర్థం కావట్లా. అంతకుముందు సాయంత్రం పూట తాగేవాళ్ళు వచ్చేటప్పుడు ఇప్పుడు ఉదయం నుంచి తాగుతూ తిరుగుతున్నారు.